అంతనింత గొల్లెతల అరచేతి మాణికము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు.
Hello guys, welcome back to my channel Simply Charishma. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే, శ్రావణ మాసంలో పదహారవ రోజు మేము అమ్మవారికి కట్టె పొంగలి ప్రసాదంగా పెట్టాము. ఇప్పుడు ఆ కట్టె పొంగలి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యము, ఒక సగం గ్లాస్ పెసరపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. మనకి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. మీకు వేగినాయా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, అప్పుడే బియ్యం సన్నగా అయిపోతాయి గైస్. సన్నగా అయిపోతే బాగా వేయి వేగినట్టు బియ్యం. అలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొన్ని మీరు ఎంత ఘాటు అయితే తినగలుగుతారో అంత ఘాటు కొన్ని మిరియాలు తీసుకొని దంచి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడి వేడయిన తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, ఒక నాలుగైదు ఎండుమిర్చి అండ్ మనం ముందుగానే దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకే డైరెక్ట్గా కొద్దిగా అల్లం కూడా తురిమేసుకోవాలి. మీ ఇష్టం గైస్, సపరేట్గా తురిమి వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తురుమొచ్చు. అలా డైరెక్ట్గా కొద్దిగా అల్లం తురిమి అల్లం కూడా బాగా వేగనివ్వాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత అందులోకి ఒక నాలుగైదు జీడిపప్పులు చించి వేసుకొని, మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మొత్తం వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యానికి మనం ఫోర్ లేదా four and half glasses water పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక టూ టు అందులోకే మళ్ళీ మనం సరిపడా ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కట్టె పొంగలి అయితే రెడీ అయిపోయింది గైస్. స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. అందు ఈరోజు శనివారం కాబట్టి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి ఇద్దరికి కట్టె పొంగలే ప్రసాదంగా పెట్టాము. చాలా బాగా కుదిరింది గైస్ ప్రసాదం. మీరు కూడా మీ ఇంట్లో ప్రసాదం చేసి పెట్టాలి అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి గైస్. చాలా easy process and simple process.
ఇంకా ఈ ఫైవ్ డేస్ అయితే కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల మీకు ప్రసాదాలు వీడియో పెట్టలేకపోయాను. మళ్ళీ ఈ రోజు నుంచి డైలీ మీకు ప్రసాదాలు అయితే పె ఎలా చేసుకోవాలనేది పెడతాను. ఈ రోజుటి వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Simply Charishma. ఇంకొక మంచి ప్రసాదంతో మీ ముందుకు వస్తాను. Thank you.